అదిగోండి ఫ్రెండ్స్, మేము పనికి వచ్చాము. పనికి వస్తే ఇక్కడ కాలు జీరుంది. డ్రమ్ము తీసానండి. డ్రమ్ము తీయగానే కాలు జీర పడ్డది. నన్ను కొట్టడానికని పైకి వస్తుంది. వస్తుంటే నేనేం చేశానంటండి, ఈ కొడలు తీసుకొని దబి దిబి దబి దిబి దబా దబా బారే కొద్దిగా చచ్చింది, కొద్దిగా ఉంది. మీకు చూపిద్దాం అనుకున్నది వస్తుంది మళ్ళీ నన్ను కుట్టడానికి. కుట్టుకుంటే ఊరుకుంటానా, తగ్గేదిలే, సంపి పరనూకుతా. అదిగోండి ఫ్రెండ్స్, కాలు జరు చూడు ఎంతలా ఉందో, ఎంత పొడుగు ఉందో. అవన్నీ ముళ్ళులే. పోతుంది అదురు పోయి. కొట్టు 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 కాలు చేరు తల్లి. అది కాలు చేరుకు ఒక లెగ్ కొట్టండి.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి ఒక సాహసం చేయబోతాను చూడండి. ఏంటంటే ఇప్పుడు నేను తెలియనట్టుగా ఇటు గుద్దుకుంటాను, నన్ను చూసి ఎలా గుద్దుకుంటాడు చూడండి. నువ్వు నాకు రాజీ గుద్దుకోవద్దు నాన్న అంటుండు.
ఇటు గుద్దుకో.
నేను గుద్దుకుంటు నువ్వు మాట ఎట్లా?
అయ్యో వాళ్ళ నాన్న చూడండి ఎలా చేస్తాడు.
నువ్వు నా మాట ఎట్లా గుద్దుకుంటా కదా.
అయ్యో వద్దంటున్నాడు వాళ్ళ నాన్న గుద్దుకుంటుంటే ముక్కు బిగుతున్నాడు.
నా చక్కని బంగారం అమ్మో చూడండి. హాయ్ చెప్పు.
హాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.
దాంట్లో అది పడ్డది.
అయితే కళ్ళు పెద్దయ్యేగా. నేను కొడుతున్నా. నువ్వు నీ మొహం చూసి
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరూ.
అసలు నేను తిడుతున్నాను. నా జోలు ఎందుకు వచ్చా మరి?
సగం.
మళ్ళీ ఏంది అది?
సారీ,
అది ఎందుకు ట్యాగ్ చేసుకుంటున్నావు?
కాలు పడతా.
మాలు కొడతావు.
రాజీ ఒక కథ చెప్పమ్మా.
పెద్ద కథ వచ్చా.
చెప్పు మరి, చెప్పు, చెప్పాలి మేము వినాలి.
అనగనగంట ఆ చెట్టు అంట. అప్పుడు చదువుతున్నాయి అదే. అనగనగంట ఆ చెట్టు అంట. చెట్టు కింద కప్పు ఉందంట. చెట్టు కింద కప్పు ఉంటేనంట ఆ ముసలాయన అంటే పెళ్ళి పోతున్నాడంట. పెళ్ళి పోతుంటే కప్ప అందట, నేను వస్తా నేను వస్తా నేను వస్తా అంటే తీసుకెళ్తున్నాడంట. తీసుకెళ్తుంటే వెళ్ళి వెళ్ళి దావునంట ద్రాహం అవుతుందంట కప్పకి. ద్రాహం అవుతుంది, ద్రాహం అవుతుందంటే మంచి ఇప్పించాడంట.
ఈడోడు అవుతున్నాడు గోల. కానీ కానీ చెప్పు, తొందర చెప్పు.
ద్రాహం అవుతుందంటే
ఆపో, నీకు చెప్పడం రాదు, పెట్టడం రాదు నీకు. కథ చెప్ప అని చెప్ప, దాహం గీహం అంటాం.
మంచి నీళ్ళు అవుతుందంట కప్పకి.
ఆపం సోది చెప్పావు, కథ చెప్పడం రాదు నీకు.
ఎల్లవే.
పెట్టే లైక్. రాజీ ఎప్పుడైనా సూపులు ఎక్కుతే ఎక్కావు నీ మొహానికి, ఎప్పుడు పల్లెటూరు బస్సులేగా.
ఏదైతే చక్రాల బండే కదా, చక్రాల బండే కదా.
ఏ సాస్గా లేకవేంది, ఇంటికి తీసుకుపోవట్లేదని లేకట్లేదండి వీడు. సాస్గా కంచబాయి పోదాం లేరా. డే ఎలుగుళ్ళు ఆడిరా, మాకు లేవు ఎలుగుళ్ళు. డే లే లే లెగుతా లేకవా. రే ఏంది అలిగి పనుకోవడం ఏంది? లే లే లేకమంటే వెళ్దాంలే, ఇంటికి వెళ్దాంలే, లే ఇంటికి వెళ్దాంలే. చూడ ఇంటికి వెళ్దాంలే అంటే ఇప్పుడు లెగుతుండదు. లేకపోతే లేకవా? ఏంది నేను తీసుకెళ్ళను పో. ఏం సాహసు తీసుకెళ్ళదని కొనుక్కుంటావా? అట్లా అలిగి కొనుక్కోవచ్చా? చెప్పు. మట్టి చూడట్టయిందా? ప్లీజ్ లైక్ చేయండి.
ఏగంతా నీ వల్లనేరా.
నా వల్లే ప్రాబ్లం అవుతుందారా? వెళ్ళిపోతారా ఇడికొచ్చి.
వీడోడు నాయన బడా బడాగా బండి మెలిగి మెలిగి తిప్పుకుంటూ వస్తున్నాడు. అలాగరా అక్కడ ఆగు, ఎవరు నువ్వు అసలు? ఏ నాని నువ్వా, ఏంద్రా సంగతే? మొత్తానికి ఎక్కడికి వచ్చి నీ బడా ఏంద్రో బండ్ల మీద తిరుగుతున్నావు? మొత్తానికి చికెన్ బిర్యానీ చాలా బాగుండిద్దా, రోజు తీసుకుంటావా, పోదాం పారా. మొత్తానికి ప్లేట్ తీసుకున్నాడండి. ప్లేట్ తీసుకొని ఇక మాహిష్మతి రైస్ వేస్తున్నాడు. మాహిష్మతి రైస్ కాదు, డిప్ప పగిలిద్దు, బాస్మతి రైస్, అది బాస్మతి రైస్ అంటారు. మొత్తానికి అయితే చూస్తే నోరు ఊరిపోతుంది, వేడి వేడిగా ఉందన్నమాట. మొత్తానికి అయితే దాంట్లోకి చికెన్ కర్రీ, ఇంకా అలానే పక్కన ఇంకా చికెన్ ఫ్రై, అలానే ఇంకా ఇది కర్రీ అండి. మొత్తానికి జాయింట్. మొత్తానికి ఇంటికి వెళ్ళిపోదాం పారా. ఇటు చెప్పురా, అటు మాట్లాడుతున్నావు ఏంది? చెప్పు మరి, ఇటు చెప్పాలి కదా. మొత్తానికి అయితే ఇంకా తీసేసాడనమాట. ఇంకా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. దాంట్లో కర్రీ వేసాడు, 4 ముక్కలు వచ్చినాయి. ఇంకా మొత్తం పిండి వేసాడు అనమాట దాంట్లో. అది ఇంకా ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకొని ఇటు పడే మామూలు లేదు. ఇంకా పిడిగాలు వచ్చినాక ఇంకా మొత్తానికి ఏందిరా ఎలాగో టేస్ట్ చెప్పురా బాబు. ఇటు చూడరా, అటు చూస్తున్నావు ఏంది? ఓహో తింటున్నావా, చెప్పురా చెప్పురా, ఎట్టుంది, బాగుందా? మొహానికి మాత్రం పోయి కాకరావు. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనోడు ఈరోజు మంచి ఫ్యామిలీ రెస్టారెంట్ చూపిపోతున్నాడు. ఎందుకంటే ఫ్యామిలీతో వచ్చాడు, అందుకే ఇంకా పరిగెత్తుతున్నాడు అనమాట. ఇది మొత్తానికి అయితే బిలాల్ దమ్ బిర్యానీ పాయింట్ అండి, వినుకొండలో. చాలా బాగుండిద్ది. ఇది మా ఊరే కదా. మొత్తానికి ఆల్రౌండ్ దొరుకుతాయి చికెన్ ఫ్రై అన్ని. నేనైతే ఇంకా చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ చేశాను. ఇదేనండి నా అందాలు రాక్షసి నా భార్య అయితే. మొత్తానికి సర్వర్ బాగా చేస్తున్నాడు. ఇంకా లెగ్ పీస్ ఒకటను, ఇంకా జాయింట్ పీస్ ఒకటి వచ్చింది. చాలా బాగుంది, చూస్తే వేడివేడిగా నోరూరిపోతుంది అనమాట. చూడండి పీస్ పెద్ద పెద్దయే. ఇంకా నేను తినాలనుకున్నాను, తినేలోపు రాజు పీకున్నాను. చూడండి ఎట్ట తింటుందో. మొత్తానికైతే ఇంకా లేడీస్ ఫస్ట్ కదా, మొత్తానికైతే ఇంకా రాజీ లాగేస్తుంది. నేను వీడియో తెస్తున్నాను, సందు చిక్కిందని మొత్తం రాజీ తినేసింది. నేను ఎక్కడ అడుగుతానని చెప్పేసి ఇంకా రాజీ ఇచ్చిన ముక్కోటి ఇచ్చిందండి. ఇంకా టేస్ట్ చెప్పాలి కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు ట్రై చేయాలనుకుంటే వినకుండా వచ్చినప్పుడు బిలాల్ బిర్యానీ పాయింట్ ఎక్కడంటే ఎవరైనా చదువుతారు. ఈ వీడియో పూర్తి చూడాలనుకుంటున్నారా? ఇంకెంతకంటే ఆలస్యం, ఈ వీడియో చూస్తారని చెప్పేసి కామెంట్ బాక్స్ లో ముందుగా లింక్ ఇచ్చేసానండి, చూసేయండి. అలానే పోతూ పోతూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా సరదాగా. అబ్బా ఈ నాయుడు ఎక్కడ బాబు, ఆకలి దంచేస్తుంది. ఈడోడ పైన పులిహోర కలిపి పెడుతున్నాడు. అరే ముందు పులిహోర కాదు స్వామి, ముందు ఆకలి అవుతుంది, పోదాం పారా. అరే మొత్తానికి మీ ఊరు చాలా బాగుందిరా, పచ్చ పచ్చగా పచ్చ తోటలతో మొత్తం సూపర్గా ఉంది. అరే ముందు హాయ్ కాదురా, ముందు రోడ్డు చూడరా బాబు, వీరు గుద్దేస్తావు. అరే మొత్తానికి ఇటు బరువులు గుద్దేస్తున్నాడు చూడండి, బరుగులు గుద్దేసాడు. మరి మొత్తానికి ఎక్కడ తీసుకొచ్చారా? పానీపూరి దగ్గర తీసుకొచ్చావా? ఇదే నూనె పోసి ఉల్లిపాయలు వేసి ఇంకా అల్లం పేస్ట్ వేసాడు. అల్లం వేసి తిప్పి నవ్వుతున్నాడు. అరే కారం తక్కువ, అరే అరే కారం అంత వేసి ఏంద్ర స్వామి, సాయంత్రం నిద్ర ఉండదు. మొత్తానికి అయితే ఇంకా కారం దిట్టంగా వేసాడు. వేసి ఇంకా నీళ్ళు పోస్తున్నాడు. ఒక తొట్టిలాగా ఉంది మొత్తానికి అయితే. ఇంకా రౌండ్ చూడండి, మామూలుగా తిప్పట్లేదు. ఇకైతే ఒలింపిక్స్ రికార్డ్ అయితే వేయాలి. మొత్తానికి తొట్టి నుండి పోసేసాడు, ఫుడ్ తొట్టిలాగా ఉంది మొత్తం. ఇటు పక్కన అడగంగా ఇటు సరిపోద్దా, ఇటు సాలగా ఈ తొట్టి అయినా ఎంత తొట్టి అయినా సరిపోదు ఇటుకైతే. అరే ఒకటి ఏరా రే, ఒకటి ఏరా రే కక్కుర్తోట, అరే నోరు కాలిద్దిరా ఖచ్చితంగా తిప్పేగా కాలిద్దని స్వయం అనిగిందా. మొత్తానికి అయితే ఇంకా ఇది కారు మంచండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకురావడానికి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన చేనుకి వచ్చానమాట. చేనుకి వస్తే కొంగలు తెగ వాలుతున్నాయి. ఇంకా ఎంతమంది మనుషులు ఉన్నా కూడా అవి కొంగలు అసలు దగ్గర పోతే తప్ప ఎగురుతుంది తప్ప అది ఎగరట్లేదు. అందుకని పటాకులు తీసుకొచ్చాను, బాంబులు తీసుకొచ్చాను, ప్లేట్లతో డబ్బాలతో కొట్టినా కూడా పోవట్లేదు. మొత్తానికి ఇలా కాదని ఒకటి కనిపెట్టాను, చూస్తారా? మీరు కూడా చూసేయండి. మొత్తానికి చూడండి, ఇది ఒకటి కనిపెట్టాను అనమాట. కనిపెట్టి గాలి వస్తూ ఉండేది కదా, ఏం గాలి రావట్లేదు. రామా, ఇదిగోండి గాలి వస్తూ ఉండేది కదా. అప్పుడు మనం డబ్బా ఇటు పెట్టాం అనుకోండి, శబ్దం వస్తుంది చూసారా? ఈ శబ్దానికి ఎగిరిపోతుంది అని కనిపెట్టాను అనమాట. ఈ శబ్దానికి ఎగిరిపోతుంది అన్నమాట. అది చూడండి కొంగలు ఇప్పుడు ఒకటి కూడా లేవు. మొత్తానికి అయితే ఒకటి కూడా లేవంటే అసలు ఇంత ముందే లేవులే, ఇంతవరకు తోలే అనమాట. ఇలా ట్రై చేశాను. మొత్తానికి మీరు కూడా వ్యవసాయం చేసే వాళ్ళు అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.